దేవునికి మహిమ కలుగునుగాక. మలాకీ గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వచనం. అయితే నా నామమందు భయభక్తులు గలవరగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగచేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుడి. దేవుని వాక్యం చెబుతుంది. ఈరోజు అనేక మంది వ్యాధుల బారిన, బాధల బారిన, అనారోగ్య పరిస్థితులతో చాలామంది కూడా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు. గతించిన సంవత్సరంలో మనం చూసిన వారిని ఈ సంవత్సరం మనం చూడలేకపోయాం. ఎందుకంటే అనేక మంది వారికి పరిస్థితులు, వ్యాధి బాధలు. కానీ దేవుని వాక్యం చెబుతుంది, నీకు నిజంగా ఆరోగ్యము కావాలా అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే నీకు ఆరోగ్యం కావాలంటే ఆయన రెక్కల క్రింద నీకు ఆరోగ్యము కలుగును అని దేవుడు చెప్తున్నాడు. యేసయ్యను ఆశ్రయిస్తే, ఆయన కలిగి ఉంటే, ఆయనను వెంబడిస్తే, ఆయన యందు నువ్వు పరిపూర్ణంగా నువ్వు ఆయనలో నడవగలిగితే ఆయనే, ఆయన రెక్కలే నీకు ఆరోగ్యాన్ని కలుగజేసి నడిపిస్తాయి.